Praise lord. ఈరోజు దేవుడు మనకిస్తున్న వాగ్దానము నిర్గమకాండము పద్నాలుగో అధ్యాయము పద్నాలుగో వచనము. యెహోవా మీ పక్షమున యుద్ధము చేయును, మీరు ఊరకయే ఉండవలనని ప్రజలతో చెప్పెను. ఇక్కడ మనం చూసినట్లయితే ఐగుప్తులో బానిసలుగా ఉన్న ఇస్రాయేల్ జనాంగాన్ని మోషే మరి కాపాడి తీసుకొస్తున్న క్రమంలో వారికి వెనుక శత్రువులు, అలాగే ముందు ఎర్ర సముద్రము ఎదురు వచ్చింది. ఇలా వచ్చిన సమయంలో మరి ఎటు కూడా వాళ్ళు తప్పించుకోలేని స్థితిలో ఆ యొక్క శత్రు సైన్యానికి మళ్ళీ మనం చిక్కిపోతామేమోనని భయపడుతున్న సమయంలో ఇక్కడ మోషే ఈ యొక్క జనంతో అంటున్నాడు, యెహోవాయే మీ పక్షాన యుద్ధం చేస్తారని మీరు ఊరికయే ఉండి చూడమని చెప్పి ఇక్కడ చెప్తూ ఉన్నాడు. మనం చూసినట్లయితే చూడండి, మన యొక్క జీవితంలో కూడా మరి వెనుక శత్రువులు, అలాగే ముందు సముద్రం వంటి శ్రమలు మనకు వస్తూ ఉన్నప్పుడు అటువంటి సమయంలో మరి ఎవరు కూడా మన పక్షాన నిలబడరు. అటువంటి సమయంలో మనని మరి ఆ యొక్క నడి సముద్రంలో వదిలేసి వెళ్ళే పరిస్థితుల్లో మనం ఉంటూ ఉంటాము. మరి ఎవరు కూడా ఆదరించేవారు లేక, ఓదార్చేవారు లేక ఎంతగానో మనము దుఃఖపడుతూ ఉంటాము. ఇటువంటి సమయంలో ఎవరైనా నాకు సహాయం చేస్తే బాగుండు అని మనం చూస్తూ ఉంటాం. కానీ ఎవరి సహాయం కూడా మనకి ఆ క్షణంన రాదు. ఎందుకంటే అన్నీ ఉన్నప్పుడు మనతో అందరూ ఉంటారు, కానీ మనం శ్రమలో, శోధనలో, మరి ఆ యొక్క బాధలో ఉన్నప్పుడు అందరూ కూడా మనని విడిచిపెట్టి ఏకాకిగా చేస్తూ ఉంటారు. ఇటువంటి సమయంలో మరి మనము ఒంటరిగా కృంగిపోతూ వేదన పడుతూ ఉంటాము. ఓదార్చేవారు లేక మరి వారి కోసము ఎదురు చూస్తూ బాధపడుతూ ఉంటాము. అయితే ఇక్కడ దేవుడు మీ కొరకే మాట్లాడుతూ ఉన్నాడు. మీ పక్షమున యుద్ధం చేయవాడిని నేనేనని, మీరు ఊరికయే ఉండండి, మీకు నేను సహాయం చేస్తానని దేవుడు చెప్తూ ఉన్నాడు. మరి ఆ యొక్క ఇస్రాయేల్ జనాంగాన్ని శత్రువు నుంచి తప్పించి ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చేసి దానిలో నుంచి ఆ యొక్క జనాన్ని నడిపించిన ఆ యొక్క గొప్ప దేవుడు మరి నీ యొక్క జీవితంలో కూడా ఈరోజు గొప్ప కార్యం చేయవాడిగా ఉన్నాడు. నీ శ్రమ ఏదైనా, నీ శోధన ఏదైనా, ఎవరూ తీర్చలేని ఆ యొక్క పరిస్థితిలో నువ్వు ఉన్నావు. మరి దేవుడు నీ పక్షాన యుద్ధం చేయవాడిగా ఉన్నాడు. అది ఎటువంటి సమస్య అయినా కావచ్చు, ఎవరు కూడా సాధ్యం చేయలేని సమస్య కావచ్చు, కానీ మరి ఆ యొక్క ఎర్ర సముద్రాన్ని పాయలు చేసిన దేవుడు నీ సమస్యను తీర్చలేడా? మరి ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నీ పక్షంన నేను యుద్ధం చేస్తానని, నీకు సహాయం చేయవాడిని నేనేనని, ఊరికేయే ఉండి చూడమని దేవుడు నీకు ఈ యొక్క మాటతో ఆదరణ కలిగిస్తూ ఉన్నారు. మరి దేవుడే మన పక్షంగా ఉండగా మనకి విరోధి ఎవరండి? కాబట్టి మరి దేవుణ్ణే మనము సేవించి మన చింత యావత్తు ఆయనపై వేసి మన యుద్ధాన్ని ఆయన చేతులకి అప్పగించే వారిగా ఉందామా? ఈ వాక్యము దేవుడు మీ జీవితాలలో ఫలింపచేయను గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమమైన నీ పాదాలకు స్తోత్రం తండ్రి. నిజమే తండ్రి, మా పక్షాన యుద్ధం చేయవాడి నీవే ప్రభా. మా సమస్య ఏదైనా తండ్రి, మా పక్షాన నిలబడి యుద్ధం చేయవాడి నీవే అని నమ్ముచున్నాం తండ్రి. ఎవరైతే ఈ సమయంలో వేదన పడుతున్నారో వారికి న్యాయం జరిగించమని, వారికి సహాయం చేసి ఓదార్చమని యేసునామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.